Welcome to M G nine news. Mohammed షరీఫ్కు ఘన సన్మానం. ఏడుగురు కూతుళ్లకు పెళ్లి చేసిన షరీఫ్. షరీఫ్ను అభినందించిన పలువురు శ్రేయోభిలాషులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని అల్వల గ్రామానికి చెందిన మహమ్మద్ షరీఫ్ నాజూబూన్ దంపతులకు ఏడుగురు సంతానం. ఏడుగురు ఆడపిల్లలు కావడంతో అతనికి వచ్చిన పొలం రెండెకరాలు సాగు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అందరికీ పెళ్లి చేశాడు. అనంతరం అక్కడున్న స్థానికులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు మొహమ్మద్ షరీఫ్కు ఘన సన్మానం చేశారు. బంధుమిత్రులు, మైనార్టీ యువకులు కాసిం వలీ, సర్పంచ్ బాషా, పోలీసు షాలం వలీ, లెక్చరర్స్ నూర్ అహ్మద్ మాట్లాడుతూ, ఈ కాలంలో ఒక కూతురికి పెళ్లి చేయడం ఒక సామాన్యుడికి ఆర్థిక స్తోమత లేకపోవడం, నానా అవస్థలు పడుతూ అప్పులు చేస్తూ శుభకార్యాలు జరిపిస్తుంటారు. అలాంటిది ముస్లిం కుటుంబంలో ఒక వ్యక్తికి ఏడుగురు కూతుర్లు. అందులో సాంప్రదాయబద్ధంగా అమ్మాయికి కట్నం, నగలు మొదలైనవన్నీ ఇస్తూ అత్తవారింటికి పంపించారు. మొహమ్మద్ షరీఫ్ అనే వ్యక్తి ఏడుగురు కూతుర్లకు ఘనంగా పెళ్లి చేయడంతో అక్కడున్న బంధుమిత్రులు ఆయనను సన్మానించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.